రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతుల వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకుని 11వ division corporator and youth Congress రాష్ట్ర కార్యదర్శి పెద్దెల్లి తేజస్విని ప్రకాష్ గురువారం సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. Godavarikhani bus stand, GM office, bus shelter, five incline, Vithal Nagar post office వద్ద ఉన్న నిరాశ్రయులకు బిర్యానీ, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. అనంతరం పెద్దల్లి తేజస్విని ప్రకాష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం ప్రగతికి, ప్రజల అభ్యున్నతికి అహర్నిశలు కష్టపడుతున్నారని అన్నారు. ప్రజాసేవయే పరమావధిగా ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు భవిష్యత్తులో అంతా మంచి జరగాలని ఆకాంక్షించారు.
రామగుండం ముద్దుబిడ్డ, మన రామగుండం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్న మరియు మనాలి భాబీ గారి వివాహ వార్షికోత్సవం పురస్కరించుకొని మరి మన గోదావరిఖని బస్టాండ్ ప్రాంగణంలో ఉన్నటువంటి యాచకులకు ఈరోజు బిర్యానీ వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. మరి జనం కోసం నిరంతరం కృషి చేసే, అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి నాయకుడు మన రాజ్ ఠాకూర్ అన్న గారు. మరి వారి ఇద్దరి దాంపత్యం కలకాలం సుఖ సంతోషాలతోటి అన్యోన్యంగా ఇంకా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిన జంట మన రాజ్ ఠాకూర్ మనాలి దంపతులు. మరి వారి యొక్క చిరకాల కోరికలు నెరవేర్చి మరి ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా చాలా జరుపుకుంటూ మరి రామగుండం అభివృద్ధి ధ్యేయంగా వారికి కృషి చేయడానికి దేవుడు నిరంతర శక్తి మరి సహనం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాంటి పెళ్లి రోజులు మరి ఇంకా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డివిజన్ నాయకులు కందనూరి రామస్వామి, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి షారుఖ్, ఈర్ల రాజబల్లు, మూలుకుంట్ల మోనిక, శనిగారపు స్వాతి, యాసాల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.